నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. ఇటీవల కాలంలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో మనకి జరిగిన నష్టం ఎంత? వాస్తవానికి దాని గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళంతా యాంటీ నేషనల్స్ అను లేదా దేశాన్ని ఇబ్బంది పెడుతున్నారనో అధికార భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళ మిత్రులు కానీ అందరూ మాట్లాడుతూ వచ్చారు. కానీ నిన్న మొదటిసారి Chief of Defence Staff Chauhan, Anil Chauhan Bloomberg టీవీకి అట్లాగే న్యూస్ ఏజెన్సీ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నష్టం జరిగిన మాట వాస్తవం అని మొదటిసారి అంగీకరించారు, ఫర్ the first time. ఇది చాలా సీరియస్ ఇష్యూ, డౌట్ లేదు దాంట్లో. అంటే యుద్ధం జరిగితే కేవలం ఏకపక్షంగా జరుగుతుంది, అదేదో సినిమాల్లో హీరో కొడితే అందరూ సరిపోతారు కానీ హీరోకే కాదు అన్నట్టు ఉండదు. Surely there be loss and there is nothing wrong in it. అంటే మనం అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా నష్టం జరిగితే జరగదు, తప్పు కాదు. కానీ అసలు ఏది జరగలేదు అన్న పిక్చరు ప్రపంచవ్యాప్తంగా ఇచ్చే ప్రయత్నం చేశారు భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. This is one. రెండోది, నిన్న అనిల్ చౌహాన్ ఈ విషయం బయట పెట్టిన తర్వాత కూడా ఇంకా ఎవరూ మాట్లాడట్లేదు. It seems something wrong with it. ఎందుకంటే ఎస్ జరిగింది అంటే అట్లీస్ట్ ఆ యుద్ధం జరిగిన 3-4 రోజులు మీరు మాట్లాడడానికి ఉండదు. మాట్లాడితే సైనిక బలగాల మొరేలు దెబ్బతింటుంది, లేదా దేశ ప్రజల మొరేలు దెబ్బతింటుంది, అందుకని మేము మాట్లాడలేదు. Yes, this is quite correct. నాకు తెలిసి ఆ 3-4 రోజుల్లో ఎవరు ఈ విషయం మాట్లాడలేదు కూడా, మాట్లాడరు కూడా. ఎందుకంటే when the entire nation is at stake, nobody talks about losses surely. ఈ దేశం కాదు ఏ దేశంలో అంతే. కానీ అంతా అయిన తర్వాత ఎవరికున్న సమాచారం మేరకు వాళ్ళు ఓకే, అది వాళ్ళకున్న సమాచారం ఎంత నిజము ఎంత అబద్ధము, ఏది కరెక్ట్ ఏది రాంగు అని నేను దాన్ని విశ్లేషించట్లేదు. కానీ రాహుల్ గాంధీ మాట్లాడాడు, మరికొంతమంది మాట్లాడారు, ఇక్కడ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడారు. మాట్లాడినప్పుడన్నా ఒక అధికారిక ప్రకటన భారతదేశంలో వచ్చి ఉండాల్సింది, బయట కాదు. ఒకటి. రెండోది, రక్షణ మంత్రి, ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ఇంతమంది ఉన్నారు కదా, why don't they make a statement? Yes, మొదటి రోజు ఇవాళ నిన్న చౌహాన్ ఆ ఇంటర్వ్యూలో బ్లూంబెర్గ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, మొదటి రోజు ఎయిర్ డిఫెన్స్లో వచ్చిన నష్టాల కారణంగా we have changed our tactics. Yes, surely losses, we have changed our tactics with 1 meter, just 1 meter difference. అంటే అంత ప్రిసిషస్గా మేము పాకిస్తాన్ టార్గెట్స్ని హిట్ చేయగలిగాము. We have corrected our this one అని చెప్పి చెప్పుకోవచ్చు. గుడ్. అయితే ఆ ప్రకటన వీళ్ళు చేస్తే బాగుండేది కదా, అది గవర్నమెంట్కి బాగుండేది, అండ్ ప్రతిపక్షాల ముందు వాళ్ళ పరువు ఇంతలో పోయి ఉండేది కాదు. ఇప్పుడు ఏమైంది, they have to answer. Yes, రేపు పొద్దున వాడు ఆన్సర్ చేసినప్పుడు మేము ఇంత చేసినా మీరు మమ్మల్ని ఇచ్చేస్తున్నారు, మీకు దేశభక్తి లేదా, ఇంకోట ఇంకోట అంటారు. సరే, that is politics, but you are answerable to your people. Tell them yes, వీటిలో ఈ కారణంగా okay, you may not be in position to tell all the technical issues which may be hindrance to the national defence, అదెవరు చెప్పక్కర్లా. At least what happened, Chauhan కూడా ఆ ఇంటర్వ్యూలో ఎంత లాస్ అయింది ఏం చెప్పలేదు, ఏ కారణంగా లాస్ అయింది అది తెలియాలి అంటాడు. రైట్, అది ఇంటర్నల్గా వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం, దానికి సంబంధం లేదు. కానీ వీళ్ళు కీలక పదవుల్లో ఉన్న వీళ్ళు ఎవరు ఈ విషయం మాట్లాడకపోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో వాంఛనీయం కాదు. ఒకటి. రెండు, రేపు పొద్దుట అంటే if you try, అంటే వాస్తవానికి జరిగింది కానీ జరుగుతున్నది కానీ ఏమిటనమాట, ఒక వాస్తవాన్ని దాచేసే ప్రయత్నం చేశారు. దాయక్కర్లేదు. ఆ యుద్ధం జరిగిన 3 రోజులు దాయడం అనేదాన్ని ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. కానీ తర్వాత కూడా మేము ఆ రోజు ఏది చెప్పామో అదే కరెక్ట్ ఈ రోజు కూడా అంటే వాస్తవాలు ఆగవు. మేబీ కాస్త లేటుగా బయటకు వస్తాయి అంతే. If not today tomorrow, if not tomorrow day after, అంతే. ఏ రోజైనా విషయం బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు you will lose your values, you will lose the trust put by the people, put by the nation. Surely it is not acceptable, not advisable as well. చెప్పండి, తప్పే ఉంది. యుద్ధంలో నష్టపోరా?
ఇందాక నేను చెప్పినట్టు సినిమా హీరోలాగా సినిమా హీరో ఒకడే కొడతాడు, మిగిలిన వాళ్ళందరూ సరిపోవడం ఉండకపోతుంది. ఎస్, జరిగింది. ఏ కారణంగా జరిగింది, ఆ కారణం ఎంతవరకు చెప్పచ్చు అంతవరకు చెప్పండి. మిగిలిన కావస్తే పార్లమెంట్ మెంబర్స్ను కొంతమందిని సెలెక్టివ్గా పిలుచుకోండి అన్ని పార్టీల నుంచి, విషయం ఇది అని చెప్పగలిగితే చెప్పండి. అది చెప్పచ్చు అనుకుంటే, if you feel it will not compromise the national interest అనుకుంటే చెప్పండి, లేకపోతే లేదు. బట్ ఈ ప్రకటన, చౌహాన్ చేసిన ప్రకటన ప్రోబబ్లీ రాజనాధ్ సింగ్ నుంచో, రక్షణ మంత్రి ఆయన కనుక, లేదా అంతకన్నా ఉన్నత స్థాయిలో ఉన్న ప్రధానమంత్రి నుంచో, లేదా అట్లీస్ట్ విదేశాంగ మంత్రి నుంచో. బహుశా విదేశాంగ మంత్రిని అంతగా ఇన్వాల్వ్ చేయక్కర్లేదు, కానీ అట్లీస్ట్ వీళ్ళిద్దరు, either prime minister or defence minister might have made this statement. It could have been kept their respect at an higher level.